rameswaram ఇది భారతదేశంలో ఉన్న చార్ధామ్ యాత్రల్లో ఒకటి మరియు పన్నెండు జ్యోతిర్లింగాల్లో పన్నెండవ జ్యోతిర్లింగం ఈ rameswaram. ఈ రామేశ్వరానికి మరో పేరే సముద్రేశ్వర ఆలయం. rameswaram tamilnadu రాష్ట్రంలో పంబన్ దీవిలో ఉంది. రామేశ్వరంలో ఉన్న ప్రధాన ఆలయం శ్రీ రామనాథస్వామి ఆలయం. పురాణ కథనం ప్రకారం లంకా యుద్ధం తరువాత శ్రీరామచంద్రుల వారు శివలింగాన్ని ప్రతిష్ఠించారు ఇక్కడ. అందుకు ఈ ఆలయానికి అంతటి మహిమ. రామనాథస్వామి ఆలయ ప్రత్యేకత, ఈ ఆలయంలో మొత్తం ఇరవై రెండు తీర్థాలు అయితే ఉంటాయి. రామేశ్వరంలో ఉన్న ఈ ఇరవై రెండు బావుల తీర్థాల యొక్క పూర్తి విశ్లేషణ అయితే చూద్దాం ఇప్పుడు. శ్రీరామనాథస్వామి ఆలయంలో ఉన్న ఇరవై రెండు పవిత్ర బావులు భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన తీర్థాలుగా భావిస్తారు. ఇందులో మొదటిది మహాలక్ష్మి తీర్థం. దీనిని అగ్నితీర్థం అని కూడా పిలుస్తారు. ఇది ఆలయం బయట సముద్ర తీర్థంలో ఉంటుంది. ముందుగా ఇక్కడ స్నానం చేసి తరువాత ఆలయంలోకి ప్రవేశించడం ఇక్కడ ప్రథమం. ఈ ఆలయం ముందున్న ఈ సముద్రమే మహాలక్ష్మి తీర్థం మొదటిది. రెండు మిగతా ఇరవై ఒక్క బావు తీర్థాలు గుడి లోపలైతే ఉంటాయి. రెండవది శంకర తీర్థం. ఇది శివుని అనుగ్రహతో పాప విముక్తిని కలిగిస్తుందని నమ్మకం. మూడవ తీర్థం శంకరాచార్య తీర్థం. ఈ తీర్థం జ్ఞానం, బుద్ధి పెరుగుతుందని నమ్మకం. నాలుగవది గాయత్రి తీర్థం, మనస్సుకు శాంతి కలిగిస్తుందని నమ్మకం. ఐదవది గంధమాదన తీర్థం, శరీర శుద్ధి, ఆరోగ్యానికి మంచిదని విశ్వాసం. ఆరవది కవచ తీర్థం, భయాల నుండి రక్షణ కలిగిస్తుందని నమ్మకం. ఏడవది కాళీ తీర్థం, దుష్టశక్తులు తొలగిపోతాయని నమ్మకం. ఎనిమిదవది సర్వతీర్థం, అన్ని తీర్థాల ఫలితములు ఇక్కడ లభిస్తున్నాయని ఇక్కడ విశ్వాసం. తొమ్మిదవది సూర్యతీర్థం, రోగాలు నయమవుతాయని విశ్వాసం. పదవది చంద్రతీర్థం, మనస్సుకు ప్రశాంతత ఇస్తుందని నమ్మకం. పదకొండవది గంగతీర్థం, గంగ స్నాన ఫలితం లభిస్తుందని నమ్మకం. పన్నెండవది యమున తీర్థం, పాప నివృత్తి కలుగుతుందని నమ్మకం. పదమూడవది గోదావరి తీర్థం, పుణ్య ఫలాలు లభిస్తాయని విశ్వాసం. పద్నాలుగవది సరస్వతీ తీర్థం, విద్యా జ్ఞానం కలుగుతుందని నమ్మకం. పదిహేనవది నర్మదా తీర్థం, ఆరోగ్యం దీర్ఘాయుష్షు కలుగుతుందని నమ్మకం. పదహారవది కావేరీ తీర్థం, సుఖ సంతోషాలు కలుగుతాయని విశ్వాసం. పదిహేడవది సరయూ తీర్థం, శ్రీరామచంద్రుడి ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. పద్దెనిమిదవది లక్ష్మణ తీర్థం, సోదర ప్రేమ ఐక్యత పెరుగుతాయని నమ్మకం. పంతొమ్మిదవది సీతా తీర్థం, దాంపత్య సుఖం సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్మకం. ఇరవయ్యవది హనుమాన్ తీర్థం, బలం ధైర్యం పెరుగుతాయని నమ్మకం.
ఇరవై ఒకటవ తీర్థం అగస్త్య తీర్థం. మహర్షి అగస్త్యుని ఆశీస్సులు పొందుతాయని నమ్మకం. ఇరవై రెండవది వశిష్ఠ తీర్థం. బ్రహ్మజ్ఞానం, ఆధ్యాత్మిక శక్తి లభిస్తుందని నమ్మకం. ఈ రామేశ్వరంలో ఉన్న ఇరవై రెండు బావుల స్నానాలు చేసే విధానం: ముందుగా సముద్రంలో అంటే అగ్నితీర్థంలో స్నానం చేసి, ఆ తరువాత ఆలయం లోపల ఉన్న ఇరవై ఒక్క బావుల వరుసగా స్నానం చేసిన తరువాత టెంపుల్లో దర్శనానికి అయితే వెళ్తారు. ఒక్కో బావిలో నీటి రుచి, ఉష్ణోగ్రత వేరుగా ఉంటాయి. ఈ ఇరవై రెండు బావుల దగ్గర దగ్గరగానే ఉన్న ప్రతి బావిలోని నీటి స్వభావం అనేది భిన్నంగా ఉంటాయి. ఇది రామేశ్వరంలో అద్భుతమైన విశేషం. Rameswaram ఇరవై రెండు బావుల తీర్థాలు కేవలం స్నానం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శుద్ధికి మార్గం.